మా అబ్బాయి చిద్విలాస్ పలమనేరు టీం నుంచి సెలెక్ట్ అయ్యాడు. నేను సార్ చెప్పినటువంటి విషయాలన్నింటినీ జాగ్రత్తగా విన్నా. సలహాలు అనేటువంటివి ఏం లేదు సార్, మీరు ఎంత సిన్సియర్గా చేస్తున్నారో మీ మాటలను బట్టి అర్థమవుతుంది. ఇందాక వచ్చినప్పుడు మేము ఒక ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ మాట్లాడుకున్న మాటల్లో కూడా ఇంత పెద్ద చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక టీంని ఫిల్టర్ చేసి తీయడం అంటే ఇక్కడ సెలెక్టర్స్కి ఎంత ప్రెషర్ ఉంటుందనేది కూడా మేము ఒకరిద్దరు డిస్కస్ చేసుకున్నాం. అయినప్పటికీ మీరు ఏదైతే ప్రయత్నం చేశారో మండలాల వారీగా టీం సెలెక్ట్ చేసుకోవడం, అది ప్రాబబుల్స్గా ఇక్కడ సెలక్షన్స్ చేసి 15 మందిని క్రికెటర్స్ పిల్లల్ని ఎవరైతే సెలెక్ట్ చేయాలనుకున్నారో మీ ప్రాసెస్ మొత్తం చెప్పారు. చాలా మంచిగా ఉంది సార్. నేను వ్యక్తిగతంగా నేను ఒక విలేజ్ ప్లేయర్ని. ఇప్పుడు మా అబ్బాయి నేను ఎంకరేజ్ చేస్తూ మీరు ఏదైతే చెప్పారో క్రికెట్ గల్లీ క్రికెట్ ఆడుకుంటుండేటువంటి పిల్లలకి ఇలా కాదు, మనం ఇలాగే వేస్ట్ చేసాం, ఎవరైతే మంచి కోచ్ ఉన్నారో ఆ కోచ్ దగ్గర తీసుకెళ్ళి వదిలిపెట్టాలని చెప్పి 8 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు బాలాజీ సార్, మా బాలాజీ సార్ దగ్గరికి తీసుకెళ్ళి వదిలిపెట్టాను. మా చిన్న అబ్బాయి కూడా ఉన్నాడు, అతన్ని కూడా పూర్తిగా సార్కి అప్పగిచ్చేస్తాను. నేను సార్కి ఏం చెప్పానంటే, సార్ నేను మా పిల్లల్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నానంటే చదువులు ఎలాగో క్రికెట్ కూడా అలాగే అని చెప్పి నేను చెప్తున్నాను. మీకు మా అబ్బాయి మీకు ఉపయోగపడతాడని చెప్పంటే అవసరమైతే కొన్ని రోజులు నేను స్కూల్ మానేస్తాను అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నాను. స్కూల్లో ఎగ్జామ్స్ ఉన్నప్పుడు సార్ దగ్గర పర్మిషన్ తీసుకున్నా ఒక 1 వీక్ పాటు. అలాగే ఈరోజు స్కూల్ ఉంది వద్దని చెప్పి చెప్పా, ఎందుకంటే పిల్లలకి తెలియాలి, పేరెంట్స్ మేము వస్తాం విషయం తెలుసుకుంటాం, దాంతోపాటు మా అబ్బాయి వినాలి కాబట్టి ఇక్కడికి తీసుకొస్తున్నా సార్. అలా పేరెంట్స్ నుంచి స్పోర్ట్స్ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన ఎంకరేజ్మెంట్స్ చాలా ఉన్నాయి. మీరు చెప్పినటువంటి సూచనలన్నీ కూడా మేము తూచా తప్పకుండా పాటిస్తాం సార్. దాంతోపాటు నేను ఒక చిన్న సూచన సలహా, నేను 18 years teaching ఫీల్డ్లో ఉండి జాబ్ మానేసి ఇప్పుడు ఫార్మింగ్ చేస్తున్నా, న్యాచురల్ ఫార్మింగ్. రీజన్ ఏంటంటే మా పిల్లలు పూర్తిగా చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఎలా హెల్తీగా పెరుగుతున్నారు, ఎంత ఆ సిక్నెస్తో పెరుగుతున్నారు అనేది నేను పూర్తిగా చూశాను. మాకు ఒక 6 ఎకరాల పొలం ఉంటే పూర్తిగా దేశవాళీ వరి రకాలు పండిస్తున్నాం, అలాగే కూరగాయలు పండిస్తున్నాం. వీటన్నిటిని పండించి సార్కి, మన బాలాజీ సార్కి కూడా చెప్పాను, నాటు కోడిగుడ్లు మేము ఎప్పుడు చిన్నప్పుడు తిన్నాం, మన ఈ జనరేషన్ పిల్లలకి పెట్టడానికి లేవు. మనం ఎంతసేపు ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు బ్రాయిలర్ కోడి, అలాగే ఫిష్ ఫామ్లో పెంచేటువంటి ఫిష్, తేనె ఫామ్లో పెంచేటువంటి తేనె, కెమికలైజ్డ్ ఫుడ్ పెట్టడం వల్ల ఇమ్యూనిటీ పూర్తిగా తగ్గిపోతుంది. నేను తిరుపతిలో జాబ్ చేసేటప్పుడు నెలకి ఓసారి, 2 నెలలకు ఓసారి హాస్పిటల్కి తీసుకెళ్ళేటువంటి వాడిని. ఇప్పుడు మేము ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అసలు ఆ సిక్నెస్ అనేటువంటి చాలా రేరు. ఒకవేళ వచ్చినా జలుబు జ్వరం వస్తుంది, అది మనం చిన్న ఒక డోలో హాఫ్ ట్యాబ్లెట్ వేస్తాను పిల్లలకి, ఒకరోజు రికవర్ అయిపోతుంది. లేదా కంటిన్యూస్గా శారీరక శ్రమ ఉన్నప్పుడు ఒక 2 days rest తీసుకోమని చెప్పి చెప్తాను. కంప్లీట్గా ఇమ్యూనిటీతో వాళ్ళకి జబ్బు తగ్గిపోతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు చాలామందికి అవకాశం లేక, ఇప్పుడు నేను ఫార్మర్గా మారాను, నా బిడ్డల కోసం నేను ఫార్మింగ్ చేసి మంచి ఫుడ్ పెడుతున్నా. అలా మిగిలినటువంటి వాళ్ళకి అవకాశం లేదు కదా, మేము ఉన్నాం, సార్ కూడా అదే చెప్పాను, చాలామంది పేరెంట్స్కి నన్ను ఇంట్రొడ్యూస్ చేశాడు సార్. నాటు కోడిగుడ్లు ఇచ్చాను, దేశవాళీ కూరగాయలు ఇచ్చాను, దేశవాళీ వరి రకాలు ఇచ్చాను, రెడ్ రైస్ పండిస్తున్నాం, బ్లాక్ రైస్ పండిస్తున్నాం, వాటి పేర్లు ఉన్నాయి సార్. 55 రకాలు పండిస్తున్నాం, రకరకాల రాష్ట్రాలు తిరిగి సేకరించి మేము పండిస్తున్నాం. సార్ కూడా చూపించాను. వాటిని మీకు ఒక ఫుడ్ వండి పెట్టి మీకు ఎప్పుడైతే ఇక్కడ మ్యాచెస్ ఉన్నాయో సార్, మీరు ఎంతమందికి అయితే ఫుడ్ అవసరం ఉంటుందో చెప్పానంటే నేను ఆ రైస్ వెరైటీస్తో ఫుడ్ వండి పెట్టి నేను ఒక ఇద్దరు మాస్టర్లు తీసుకొచ్చి నేను వండి పెడతాను. వండి పెట్టి అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ అందరికీ కూడా ఇలాంటి ఫుడ్ మనం తినిపించగలిగితే, మన తాతోళ్ళు తిన్నటువంటి రకాలు సార్ అవి. మనకు లోకల్ వెరైటీ బైరోడ్లు ఉన్నాయి. ఇలాంటి బైరోడ్లు కానీ, రెడ్ రైస్ కానీ, బ్లాక్ రైస్ కానీ జావ రూపంలో వాళ్ళకి కాంచి ఇచ్చినా చాలు, మంచి ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు మంచి కోచ్ ఉన్నారు, మంచి ఫుడ్ లేదు. ఇప్పుడు మంచి పేరెంటింగ్ ఉంది, పేరెంట్స్ అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు, స్టడీస్ కావాలంటే స్టడీస్ ఇస్తున్నారు, గేమ్స్ కావాలంటే గేమ్స్ ఇస్తున్నారు. కాకపోతే మంచి ఫుడ్ ఎంత కాస్ట్ పెట్టి కొనాలనుకున్నా కుదరడం లేదు. పిల్లలు కూడా ఏంటంటే పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్ల మీద ఉన్నటువంటి టేస్ట్ అడిక్షన్ అనేటువంటిది నార్మల్ ఫుడ్కి లేదు. మనం దీన్ని ఎంత టేస్టీగా వండి పెట్టచ్చు అనేటువంటిది నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆ రోజుకి ఎవరైతే వచ్చారో పిల్లలందరికీ మనం పెడదాం, ఒక నామినల్ కాస్ట్తోనే పెడదాం, పేరెంట్స్ అందరికీ ఇది పరిచయం చేద్దాం అనేది నాదొక చిన్న రిక్వెస్ట్. ఇదొకటి.